Hi అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బీరకాయ శనగపప్పు, పచ్చి శనగపప్పుతోటి curry చేస్తున్నాను. చూడండి, ముందు ఒక గ్లాసు శనగపప్పు, చిన్న గ్లాసు శనగపప్పు తీసుకోవాలి. దాన్ని అలా 2 సార్లు వాష్ చేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు నానిన శనగపప్పుని కుక్కర్లో వేసుకుందాం. విజిల్ పెట్టుకుని ఒక 2-3 విజిల్స్ పెట్టుకుందాం. ఇప్పుడు beerakaya కట్ చేసుకుందాం. బీరకాయలు అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు కళాయి వేడెక్కాక ఉల్లిపాయలు వేగడానికి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు బీరకాయలు వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే ఇది తొందరగా మగ్గిపోతాయి. వాటర్ వచ్చి తొందరగా మగ్గిపోద్ది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారా, వాటర్ అంతా వచ్చేసింది కదా. ఈ వాటర్ అంతా పోవాలి. వాటర్ అంతా పోయాక చూపిస్తాను. ఇప్పుడు చూద్దాం, వాటర్ పూర్తిగా పోయింది కొంచెం. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. ఒక 2 స్పూన్లు కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్. అది 2 స్పూన్లు వేసుకోవాలి గరం మసాలా పౌడరు.
తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కలిసేదాకా కలుపుకోవాలి. నూనె పైకి తేలేదాకా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు నూనె అంతా తేలిపోయింది కదా, ఈ శనగ నీళ్ళు వేసేసుకుందాం. శనగపప్పు ఉడికించిన నీళ్ళు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కూర. పుల్కాల్లోకి, చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ శనగపప్పు కూడా వేసి ఉడికించేసుకుందాం. ఇప్పుడు curry అయితే వాటర్ అంతా అయిపోయింది కదా, అంతే, curry రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర జల్లుకుని బౌల్లోకి తీసేసుకుందాం. రెడీ అయిపోయింది చూడండి, గుమగుమలాడిపోతుంది కూర. ఇప్పుడు రైస్లో పెట్టి తిని చూపించి చెప్తాను ఎలా వచ్చిందో చూడండి. beerakaya శనగపప్పు masala curry చేశాను కదా, తిని చూపిస్తాను. ఇది మజ్జిగ పులుసు చేశాను, దీని కాంబినేషను. ఇది కూడా టేస్ట్ చూసి చెప్తాను. రసం పెట్టుకోవచ్చు, టమాటా రసం పెట్టుకోవచ్చు. తర్వాత ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది curry. మసాలా ఫ్లేవర్ తోటి చికెన్ కర్రీలా ఉంది, చాలా బాగుంది curry. ఇలా చేసుకోండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇది మజ్జిగ చారు, ఇది మజ్జిగ పులుసు, మజ్జిగ చారు అంటాం మేము. మీరేమంటారు చెప్పండి. కమ్మటి మజ్జిగ చేసుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది. సూపర్.